హలో అండి, నమస్తే. Welcome back to BRJ world. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ ఛానల్ని ఒక్కసారి చెక్అవుట్ చేయండి, మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకా ముందు ముందర కూడా మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు మనమైతే lemon rice చేసేసుకుందాం. chitrannam అంటారు. ఈ chitrannam ఎప్పుడు ఒకటే విధంగా కాకోకుండా కొంచెం డిఫరెంట్గా కలర్ఫుల్గా మనం ఇప్పుడైతే చేసేసుకుందాం. మన పిల్లలు ఈ చిత్రాన్నాన్ని చూసారనుకోనండి, వెంటనే తినాలనుకుంటారనమాట. వాళ్ళని పిలిచి బంగపోయి పెట్టాల్సినంత అవసరం ఉండదు. అలా మనం ఒకటే విధంగా ఎప్పుడు చేసుకోకుండా ఇలా చిన్న చిన్న డిఫరెన్స్ తోటి చిత్రాన్నాన్ని చేసి పెట్టామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలున్నా సరే, కాలేజీకి వెళ్ళే పిల్లలున్నా సరే, హస్బెండ్లైనా మనమైనా ఆఫీస్కి వెళ్ళాలనుకున్నా సరే, ఇలా స్పెషల్గా మనము lemon rice చేసేసుకొని, ఇంకా దీనికి కాంబినేషన్గా ఏం అవసరం లేదండి, ఉత్తదే కొంచెం కూడా మిగల్చకోకుండా తింటామన్నమాట. మనం లంచ్ బాక్స్కి రెడీ చేసుకొని తీసుకెళ్ళామనుకోండి, హ్యాపీగా ఫీల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ ఈ లెమన్ రైస్ని అయితే తినేస్తామన్నమాట. అంత బాగుంటుంది. ఇక ఈ lemon rice చేసుకోవడానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ను వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసేసుకొని అవి చిటపటలాడిన తర్వాత మనం నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలా. మన స్పైసీకి తగినంత మనం వేసుకోవాలన్నమాట. అలాగే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ వేసుకొని ఇవి కొంచెం వేగనివ్వాలండి, ఎందుకంటే క్యారెట్ కొద్దిగా వేగితే బాగుంటుంది, పచ్చిమిర్చి కూడా. ఇక ఈ వేగిన తర్వాత కొంచెం అంటే కొంచెము శనగపప్పు వేసుకుందాము. తర్వాత పల్లీలు, బుడ్డపప్పులు వేసేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలా. పల్లీలు ముందే వేసుకోవద్దు, పచ్చిమిర్చితో పాటు అవి మాడిపోతాయి అన్నమాట. అందుకని పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత పల్లీలు వేసుకోనండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఇక జీడిపప్పు కొంచెం అయితే వేసుకున్నాను, మీ ఇష్టము. మీ కాడ స్పెషల్గా ఉండాలనుకుంటే lemon rice వేసుకోనండి. పిల్లల కోసం అయితే ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకున్నప్పుడు స్కిప్ అయిన చేసుకోవచ్చు అనమాట. ఇక తగినంత పసుపును వేసేసుకున్నాను. ఇవి కాస్త వేపుకోవాలా. ఈ జీడిపప్పును లాస్ట్గా వేసుకోనండి, ముందే వేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లాస్ట్లో వేసిన తర్వాత మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనము ఇక స్టవ్ను ఆఫ్ చేసేసి కొబ్బరి పౌడర్ని వేసుకోవాలన్నమాట. ఈ కొబ్బరి పౌడరు ఆయిల్ అనేది కొంచెం హీట్లోనే మనకి ఫ్రై అయిపోతుంది. ఇక ఇదంతా కూడా చల్లారిన తర్వాత మనం రైస్ని అనేది కలుపుకోవాలి. ఇక్కడ నాకు చూసారా, మంచిగా ఈ తాలింపు అనేది వేగిపోయింది. మంచిగా lemon rice టేస్ట్ ఉండాలంటే మొత్తం తాలింపులోనే ఉంటుందండి. ఇలా మనం తాలింపు వేంపుకున్న తర్వాత మన రైస్కి తగినంత లెమన్స్ని అయితే కంపల్సరీగా తీసుకోవాలి. నేను చింతపండు రసం అయితే వేయట్లేదు, ఓన్లీ లెమన్స్ తోటే ఈ యొక్క lemon rice అనేది చేస్తున్నాను అనమాట. కొంతమంది చింతపండు పేస్ట్ కూడా వేసుకుంటారు కదా, అందుకోసం చెప్తున్నాను అనమాట. ఇంకా రైస్ని అయితే వేసేసుకొని దానిపైన మనము లెమన్ను పిండేసుకోవాలన్నమాట. ఇక లెమన్ రసం పిండిన తర్వాత దానిపైనే మనము సాల్ట్ అనేది వేసుకోకూడదు. ఇక్కడ నిమ్మకాయలో గింజలు ఉంటాయి కదా, అవి తీసేస్తున్నాను. ఇవి కూడా తీసేసుకోండి, లేదంటే పంట కింద పడితే చేదనిపిస్తుంది lemon rice. ఇక తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలా. ఉప్పు కాస్త రైస్ని చెక్ చేసుకొని వేసుకోనండి, ఎక్కువ వేసుకోకూడదు ఒకటేసారి. ఇక ఇదంతా కూడా చక్కగా అన్నానికి పట్టే విధంగా మనము ఈ తాలింపు అంతా కలుపుకోవాల్సి ఉంటుంది. చక్కగా కలుపుకున్నాక మన lemon rice ఎంత కలర్ఫుల్గా ఉంటుందో చూడండి. ఇక కొంచెం కూడా మిగల్చకుండా మన పిల్లలైతే తినేస్తారనమాట. ఇదే విధంగా మీరు కూడా చేసేసుకోనండి. మీకు నచ్చితే మాత్రం వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.